Welcome back to Karthik Bio Academy YouTube channel. ఈరోజు మనకి ఏపీ టెట్ రెండు వేల ఇరవై నాలుగు షెడ్యూల్ ఇవ్వటం జరిగింది. ఒకసారి చూడండి. దీంట్లో మనకి first one date of issuing of TET notification and publishing information bulletin ఎప్పుడంటే మనకి ఈరోజు ఈరోజు నుంచి మనకి నోటిఫికేషన్ వెబ్సైట్లో అప్లోడ్ అవుతుంది. అదేవిధంగా మనకి ఇన్ఫర్మేషన్ బులెటిన్ అయితే ఇస్తారు. సో ఇన్ఫర్మేషన్ బులెటిన్ అయితే ఇస్తారు. తర్వాత రెండో రెండో ఆప్షన్ ఏంటంటే మనకి payment of fees through the payment gateway మూడో తారీఖు నుంచి పదహారు జూలై వరకు. ఓకే, ఈ నెల మూడు నుంచి పదహారు వరకు వచ్చేసి పేమెంట్లు. తర్వాత మనకి ఆన్లైన్ సబ్మిషన్ అప్లికేషన్ వచ్చేసి మనకి పదిహేడు వరకు టైం ఉంది, నాలుగో తారీఖు నుంచి పదిహేడో తారీఖు వరకు. ఆన్లైన్ మాక్ టెస్ట్ వచ్చేసి పదహారో తారీఖు నుంచి అందుబాటులో ఉంటాయి. డౌన్లోడ్ ఆఫ్ హాల్ టికెట్స్ వచ్చేసి ఇరవై ఐదు ఏడు అంటే ఈ జూలై ట్వంటీ ఫిఫ్త్ నుంచి, ఈ మంత్ నుంచే. ఎగ్జామినేషన్ షెడ్యూల్ వచ్చేసి మనకి ఫిఫ్త్ ఆగస్ట్ నుంచి ట్వంటీ ఆగస్ట్ వరకు ఉంటుంది. బోత్ సెషన్లో ఉంటుంది, మార్నింగ్ సెషన్ ఈవినింగ్ సెషన్ ఉంటుంది. Paper one A, paper one B, two A, two B. కాబట్టి ఎగ్జామ్స్ అనేవి మనకి టెట్ ఎగ్జామ్స్ అనేవి ఆగస్ట్ ఐదో తారీఖు నుంచి ఆగస్ట్ ఇరవై తారీఖు వరకు జరుగుతాయి. రిలీజ్ ఆఫ్ ఇనిషియల్ కీ వచ్చేసి పదో తారీఖు ఆగస్టు పదిన. ఓకే, మామూలు ఇనిషియల్ అంటే ఎగ్జామ్స్ అయ్యే వరకు కూడా ఏ ఎగ్జామ్ అవుతుందో ఆ ఎగ్జామ్కి ఇనిషియల్ కీ ఇచ్చుకుంటూ వెళ్తారు. అబ్జెక్షన్ వచ్చేసి మనకి ఇప్పుడు ఇరవై ఒకటి ఆగస్టు ఇరవై ఒకటి వరకు మనం అబ్జెక్షన్ స్వీకరించవచ్చు. తర్వాత రిలీజ్ ఆఫ్ ఫైనల్ కీ వచ్చేసి ట్వంటీ ఫిఫ్త్ అంటున్నారు ఆగస్టు, అంటే కొంచెం ఇవి మారొచ్చు అటు ఇటు ఇరవై ఆరు ఇరవై ఏడు అలాగా. సో ఫైనల్ రిజల్ట్ డిక్లరేషన్ వచ్చేసి మనకి ముప్పై ఆగస్ట్, అంటే టెట్ ప్రక్రియ అంతా కూడా ఆగస్టు ముప్పైతో కంప్లీట్ అవుతుంది. అంటే జూలై ఆగస్టు ఈ రెండు నెలలు టెట్ చెప్పినట్టు మనం చెప్పినట్టుగానే టెట్కి షెడ్యూల్ ఇవ్వటం జరిగింది. కాబట్టి ఈ జూలై ఆగస్ట్ అనేది ఎవరైతే టెట్ రాస్తున్నారో ఈ టూ మంత్స్ చాలా ఇంపార్టెంట్ వాళ్ళకి, స్కోరింగ్ పెంచుకున్న వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. కాబట్టి మనకి రిజల్ట్ ఆగస్టులో ఇచ్చేస్తారు. కాబట్టి మనకి ఫస్ట్ ఒకసారి చూద్దాం చూడండి. ఈరోజు వచ్చేసి మనకి డీటెయిల్ నోటిఫికేషన్ వెబ్సైట్లో ఉంటుంది రెండు జూలై రెండో తారీఖు ఈరోజు. తర్వాత రేపు నుంచి మనకి పేమెంట్ గేట్వే ఉంటుంది పదహారో తారీఖు వరకు. అప్లికేషన్ సబ్మిషన్ వచ్చేసి మనకి పదిహేడో తారీఖు వరకు ఉంటుంది. మనకి మాక్ టెస్ట్ కావాలంటే మనకి వెబ్సైట్లో పదహారో తారీఖు నుంచి జూలై పదహారు నుంచి అందుబాటులో ఉంటాయి. ఎప్పుడు హాల్ టికెట్ డౌన్లోడ్ ఎప్పుడంటే మనకి జూలై ఇరవై ఐదు నుంచి hall ticket download. Examination main వచ్చేసి మనకి ఆగస్ట్ ఫిఫ్త్ నుంచి ట్వంటీ ఎయిత్ వరకు, ఆగస్ట్ ఐదో తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు ఎగ్జామ్ జరుగుతూనే ఉంటాయి. తర్వాత ఇనిషియల్కి అన్నీ మామూలే. అయితే మనకి రిజల్ట్ వచ్చేసి ఆగస్ట్ ఎనిమిది అంటున్నారు. కాబట్టి ఈ రెండు నెలలు చాలా ఇంపార్టెంట్. ఎవరైతే టెట్ కోసం చదువుతున్నారో ముందు ఈ టూ మంత్స్ చదవండి. డిఎస్సి కమ్ టెట్ చదివే వాళ్ళు టెట్తో పాటు డిఎస్సి సిలబస్ కూడా చదువుకోండి. ఓకే అండి, thank you.